James third chapter, what we see?
యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఏం చూస్తున్నాం?
First verse.
మొదటి నుంచి, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
Yeah.
అనేక విషయములలో మనం అందరం తప్పిపోవచ్చున్నాము.
Yeah. James was telling, we are at fault in many things.
ఇక్కడ యాకోబు చెప్తూ ఉన్నాడు, అనేక విషయములలో మనం తప్పిపోతున్నాం.
He is a saint of God. He was including himself.
అతను దేవుని సంబంధం అయినప్పటికీ తన్ను తాను కూడా కలుపుకొని మాట్లాడుతున్నాడు.
Many, in, in many ways we are faulting, we are committing sins.
అనేక విషయములలో మనం తప్పిపోతున్నాము, పాపం చేస్తున్నాము.
But you, you, you think you don't commit any fault.
కానీ నీవు మాత్రము ఏ తప్పు నేను చేయట్లేదు అన్నట్లుగా ఉంటావు.
You pretend that you are a holy person.
నీవు పరిశుద్ధుడవు అన్నట్టుగా నటిస్తావు.
And you pretend that you are next to God. Great darkness is engulfing you.
ఎంతో గొప్ప చీకటి నిన్ను మృంగివేస్తూ ఉంది.
John fifteenth chapter,
యోహాను పదిహేనవ అధ్యాయము మూడో వచనము.
verse three. What God is doing when you are hearing the word of God.
దేవుని వాక్యం నువ్వు వింటున్నప్పుడు ఆయన చేసేదేంటి?
Third verse.
మూడో వచనము,
You are clean through the word which I have spoken unto you.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
How can you become clean?
నీవు ఎలాగ పవిత్రుడవు అవుతావు?
By hearing the word of God
దేవుని వాక్యం వినుటను బట్టి,
and obeying that word of God.
ఆ వాక్యంకు విలువనివ్వడాన్ని బట్టి, విధేయతను చూయించుట,
Obey. What is obeying? Confessing all your sins.
నీ పాపములన్నీ ఒప్పుకోవడం.
Why you are pretending that you don't have any sin?
మరి నీవెందుకు నీలో ఏ పాపం లేదన్నట్టుగా నటిస్తావు?
There will be no use of coming.
మరి అలాంటప్పుడు వచ్చి ప్రయోజనం ఏమీ లేదు.
You are not cleansing yourself.
నిన్ను నీవు పవిత్రపరచుకోవడం లేదు, దేవుని వాక్యానికి విధేయత చూపించట్లేదు.
You are not obeying the word of God. In nineteen seventy-three,
పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో
my first girl, Ruth, she became very sick.
నా పెద్ద కూతురు రూత్ ఎంతగానో సిక్ అయింది.
At that time, she was one and a half years old.
ఆ సమయంలో ఆమె ఒకటిన్నర సంవత్సరాలు.
She was having whooping cough.
ఆమెకు దగ్గు విపరీతంగా ఉన్నది, కోరింత దగ్గు.
She was badly sick. So one day, she was not able to breathe. She was not able to even cough.
ఒక దినము ఆమెకు ఎక్కువగా ఇబ్బంది పడి సరిగ్గా దగ్గలేని పరిస్థితి, ఆ శ్వాస తీసుకోని పరిస్థితి.
There, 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 there were, there, there were many medical people whom I know in Hyderabad.
అయితే హైదరాబాద్లో నాకు తెలిసిన మెడికల్ ఫీల్డ్ వారు ఎంతోమంది ఉన్నారు.
I took her to all the hospitals,
నేను ఈమెను వారందరి యొద్దకు తీసుకెళ్ళాను.
but uh, no use. They're treating, but there was no hope at all.
Treatment ఇచ్చినప్పటికీ ప్రయోజనమే ఉండట్లేదు, అక్కడ ఏ నిరీక్షణ లేదు.
Always, always that heavy breath and coughing, all the way coughing, not even one minute rest.
ఎంతో ఆయాసంతో విపరీతమైన దగ్గుతో బాధపడుతూ ఒక నిమిషం పాటు కూడా నెమ్మది లేని పరిస్థితి.
And one night, my I thought it is the last moment.
అయితే ఒక రాత్రి నేను అనుకున్నాను అదే ఇంకా చివరి సమయాలేమో అని ఆమె విషయంలో.
I spread her before the Lord. Lord, I went to so many hospitals, doctors, nothing is happening. She's, she's dying.
ప్రభువా, నేను ఎంతో మంది డాక్టర్స్ యొద్దకు హాస్పిటల్స్కి వెళ్ళాను, ప్రయోజనం లేదు, ఆమె చనిపోతుంది.
That was, that was a, that was a, that was a death point. I know what God was teaching me.
ఆ సమయంలో నాకు అర్థమవుతుంది దేవుడు నాకేం నేర్పించాలనుకుంటున్నారు.
I was, I was not, I was not obeying God.
నేను దేవునికి విధేయత చూపించడం లేదు.
God told me once,
దేవుడు ఒక మాట నాకు చెప్పారు.
now thus saith the Lord that created thee, O Jacob, and he that formed, O Israel, fear not, for I have redeemed thee, I have called thee by thy name.
యెషయా నలభై మూడు మొదటి వచనము. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు.
Yeah, he called, he called me for his work.
ఆయన తన పని కొరకు నన్ను పిలుచుకున్నాడు.
He called me in nineteen seventy.
పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో పిలిచారు.
It is seventy-three.
ఈ సంఘటన డెబ్బై మూడవ సంవత్సరము.
It was, that, that was a, I was not obeying God.
అంతవరకు కూడా నేను విధేయత చూయించట్లేదు.
I was telling many, many excuses.
ఎన్నో ఎన్నో సాకులు చెప్తూనే వచ్చాను.
I will give my salary.
నేను నా జీతం ఇచ్చేస్తాను,
I will help the pastor.
నేను పాస్టర్కి సహకరిస్తూ ఉంటాను,
Really, I know I was doing everything that is enough, I was thinking.
నేను నిజంగానే అలాగే చేస్తూ ఉన్నాను, ఇంకెన్నో చేస్తున్నాను కనుక అది సరిపోతుందని తలంచాను.
I'm, I was not able to fully obey him.
అంతేగాని పూర్తిగా విధేయత చూయించలేకపోతున్నాను.
I was not coming out from my job
నేను నా ఉద్యోగం నుండి బయటికి రాలేకపోతున్నాను.
at that time.
ఆ సమయంలో
At the peak hour when she was dying, I knew within two minutes she will die.
చివరి ఆ సమయాల్లో ఆమె ఇంకొక రెండు నిమిషాలైతే ఆమె చనిపోయే పరిస్థితి.
Then I said, Lord, I will obey.
అప్పుడు నేను చెప్పాను, ప్రభువా నేను విధేయత చూపిస్తాను, దయచేసి నన్ను క్షమించండి,
Please forgive me. I am rebelling against you.
నేను నీకు విరోధంగా తిరుగుబాటు చేయను, దయచేసి నన్ను క్షమించండి.
Please forgive me. Immediately she stopped that whooping cough.
వెంటనే ఆమె ఆ కోరింత దగ్గు ఆమెది ఆగిపోయింది.
That was the mind of man, human.
అది ఒక మానవుని మనసు.
I will give anything to you, but I cannot resign my job.
నేను ఏదైనా ఇస్తాను, కానీ నా ఉద్యోగం మాత్రం రిజైన్ చెయ్యను.
And I was telling also, please accept my services.
నేను నా యొక్క సేవలను అంగీకరించండి అని చెప్తున్నాను.
That is against the law of God.
అయితే అది దేవుని న్యాయ విధికి విరోధమైనది.
There are physical laws and spiritual laws.
మనకు భౌతికమైనటువంటి సూత్రాలు ఉంటాయి, ఆత్మీయపరమైనవి ఉంటాయి.
Yeah. So, do you know Isaac Newton?
Isaac Newton తెలుసు.
Yeah, he saw once an apple went down only, but it did not went up.
అతను ఒక మారు చూసినప్పుడు మరి యాపిల్ పండు అనేది అది క్రిందకు రావడము, పైకి వెళ్ళకపోవడం అనేది అతను తలంచాడు.
What is this? Why it did not go up?
అది ఎందుకు పైకి వెళ్ళలేదు, ఎందుకు అది పడగానే క్రిందకే వచ్చింది?
Why it, it came down? He, he started thinking, thinking.
అతను ఎంతగానో దాని విషయమే తలస్తూ ఉన్నాడు.
And there is gravity in this earth.
అయితే ఈ భూమిలో ఆకర్షణ ఉంది.
It will drag towards it.
ఆ ఆకర్షణ శక్తి ఏ వస్తువునైనా దాని వైపు ఆకర్షిస్తుంది.
Anything, anything. Yeah, that is the law. Likewise, we have spiritual laws.
అదే రీతిగా మనకు ఆత్మీయ సూత్రాలు ఉంటాయి.
If you speak a lie,
నీవు ఒక అబద్ధం మాట్లాడితే
you receive the punishment.
నీవు శిక్షను పొందుకుంటావు.
You are ignorant of God's laws.
నీవు దేవుని సూత్రాలకు లేదా ఆయన ఆజ్ఞలకు నిర్లక్ష్యత వైఖరితో ఉన్నావు.
Let us turn to James first chapter
యాకోబు మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము.
and fourteenth verse. Every man is tempted when he is drawn away from his own lust.
ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును.
You are, you are drawn towards the sin because,
నీవు పాపము వైపుకు ఈడ్వబడుతూ ఉన్నావు.
yeah, that is the law.
అది సూత్రము.
fifteenth verse.
పదిహేనవ వచనము.
When lust has conceived, it brings forth sin.
దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పాపము పరిపక్వమై మరణమును కనును.
And when it is finished, it brings forth death. You are speaking many, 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 many lies without any fear of God.
సూత్రము. నీవు దేవుని భయం లేకుండా ఎన్నో అబద్ధాలు మాట్లాడుతున్నావు.
You have become an agent of the devil.
నీవు సాతానుకు అనుచరుడిగా ఉన్నావు.
Bible says, without faith it is impossible to please God.
అందునిమిత్తమే వాక్యం సెలవిస్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
He is the rewarder of them that diligently seek Him.
ఆయనను శ్రద్ధగా వెదుకు వారికి ఆయన దీవెనను అనుగ్రహిస్తాడు.
Have you forgiven everyone?
నీవు అందరినీ క్షమించగలిగావా?
Or is there anyone whom you are not able to forgive?
మరి ఎవరినైనా క్షమించలేనటువంటి వ్యక్తి ఉన్నారా?
How can God use you?
అలాంటప్పుడు దేవుడు నిన్ను ఎలా వాడుకుంటాడు?
You, you don't know why God is not using you.
దేవుడు నిన్ను ఎందుకు వాడుకోవడం లేదో నీకు తెలుసు.
twenty-four hours you are in the worldly works only.
ఇరు ఇరవై నాలుగు గంటలు కేవలం లోక సంబంధమైన పనుల్లోనే నువ్వు ఉంటావు.
You don't even have mind why I am not winning any soul.
ఎందుకు ఒక ఆత్మని రక్షించలేకపోతున్నానన్న మనసే నీకు లేదు.
The twisting serpent is in you.
ఆ వక్ర సర్పము నీలో ఉంది.
Second Timothy
రెండవ తిమోతి
Second chapter and verse twenty.
రెండవ అధ్యాయము ఇరవై వచనము. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును.
Two types of vessels,
రెండు రకాలైన పాత్రలు, బంగారము వెండి,
gold and silver, wood and this dust.
కర్రవి మంటివి.
Two types of vessels.
ఈ రీతిగా రెండు రకాలైన పాత్రలున్నవి.
Which vessel you are
మరి నీవు ఏ పాత్రవు?
when you are hearing the word of God,
నీవు దేవుని వాక్యం వింటున్నప్పుడు నిన్ను నీవు పవిత్రపరచుకో,
cleanse yourself. Cleanse yourself wholly
పరిపూర్ణంగా పరిశుద్ధపరచుకో.
before you go away from this compound.
ఈ ఆవరణం నుంచి నువ్వు వెళ్ళిపోయే ఒక మునుపు
Cleanse yourself thoroughly.
మిమ్మల్ని మీరు బాగుగా కడుక్కొనుడి.
Jesus says, let us cleanse ourselves.
కనుక యేసుక్రీస్తు సెలవిస్తున్నారు, మనల్ని మనము పరిశుద్ధపరచుకుందాం.